ఫ్రెండ్స్, మన దగ్గరకు ఒక కార్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది 2007 మోడల్ క్లబ్, Santro club. ఇదైతే సూపర్ కార్ అండి, మంచిగా ఉంది. పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. 2007 మోడల్ కానీ తక్కువ వాడిండు. ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా చూసే వాళ్ళందరూ కూడా వెంటనే కార్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. కార్ని పూర్తిగా వీడియో చూడకుండా ఫార్వర్డ్ చేస్తూ చూస్తూ మళ్ళీ ప్రైస్ ఎంత అని కామెంట్ చేస్తున్నారు. ఇక్కడికి పూర్తిగా కారు చూసి మీరు వీడియోలో చూసిన తర్వాత ఇక్కడికి వచ్చి మీకు నచ్చితే కార్ కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పూర్తిగా కూడా వీడియో చూడకుండా మీరు కార్ డీటెయిల్స్ చూడకుండా వెబ్సైట్లో కూడా ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. ఆ వెబ్సైట్ని మేము కామెంట్ బాక్స్లో అయితే పెడతాము. కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో అది వెబ్సైట్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆ వెబ్సైట్ని ఫాలో అయిపోతే మీకు పూర్తిగా కూడా దాంట్లో లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఫోన్కి ఫోన్ చేసి లొకేషన్ చూసుకొని డైరెక్ట్గా లొకేషన్కి రావచ్చు. స్టెప్నీ అయితే లేదు ఫ్రెండ్స్. 2007 మోడల్ ఇది. మీకు చాలా తక్కువ ధరలో కూడా ఉంటుంది. ఎవరైనా ఫ్యామిలీకి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళు డ్రైవింగ్ పర్పస్లో కూడా నేర్చుకోవడానికి కానీ బాగానే ఉంటుంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ యాక్సిడెంట్స్ కానీ అయితే కాలేదు ఇది. కాకపోతే పాత బండి 2007 మోడల్ కాబట్టి చాలామందికి నచ్చకపోవచ్చు. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు, ఫస్ట్ కార్ కొనే వాళ్ళు, సెకండ్ హ్యాండ్ కారు కొంచెం తక్కువ ధరలో కావాలనే వాళ్ళు మాత్రం వెంటనే చూసి మన దగ్గరకు వచ్చేసేయండి. లొకేషన్కి వచ్చి పూర్తి లొకేషన్ వివరాలు మొత్తం కూడా దాంట్లో వెబ్సైట్లో అయితే పెట్టానండి. ఆ వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. అది మీకు కామెంట్ బాక్స్లో అయితే ఉంటుంది. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే కూడా మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. మీరు కొనకపోయినా కూడా మీకు అవసరం అవుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి.